Hi friends, welcome to my channel. ఇలా అయితే హ్యాండ్స్కి నేనైతే డిజైన్ చేశానండి. అది లేస్ ఉంటుంది కదండి, లేస్లో పార్ట్స్ నుంచి ఆ ఫ్లవర్స్ తీసి ఇలాగైతే డిజైన్ చేశాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం హ్యాండ్స్ ఆల్రెడీ కట్ చేసుకొని ఉంటుంది కదండి, ఆ హ్యాండ్స్ని ఇలా తీసుకొని లేస్కి అయితే నాకు ఇలాగ ఫ్లవర్ వచ్చిందండి, సెంటర్లో ఫ్లవర్స్ వచ్చాయి. సో నేను ఆ ఫ్లవర్స్ అన్నీ తీసుకొని ఇలాగ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసానండి. మనం సిజర్తో కట్ చేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, లేస్ నుంచి ప్రాబ్లం ఉండదు. అలా అయితే నేను ఈ లేస్ని అయితే ఇలాగ తీసుకున్నాను. ఇప్పుడైతే హ్యాండ్స్కి మనం సెంటర్లో ఇలాగ మార్క్ చేసుకొని నేను ఎవ్రీ 1 ఇంచ్ 1 ఇంచ్కి నేనైతే ఒక ఫ్లవర్ అయితే పెడుతున్నాను. సో నాకు ఎన్ని ఫ్లవర్స్ అయితే పడతాయో నేను అలాగ మార్క్ చేసుకున్నాను. సో నాకైతే అటు 5 ఇటు 5 పడతాయి, సెంటర్లో 1, టోటల్ 11 ఫ్లవర్స్ అయితే నాకు పడుతున్నాయి. సో ఇలాగైతే లేస్ నుంచి తీసుకున్నాం కదండి, ఆ ఫ్లవర్స్ ఇలాగ ఒక ఫోల్డప్ చేసుకొని చూడండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం లేస్ అనేవి చేసుకోవాలి. లేస్ అలాగ లేదు అనుకుంటే ఇలాగ గ్లూ పెట్టుకున్న లేస్ అనేవి స్టిక్ అయిపోతాయండి. సో నేనైతే గ్లూ పెట్టుకొని స్టిక్ చేసేసుకుంటున్నాను. ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీ ప్రాసెస్. సో ఇలాగ చూడండి, మనం 1 ఇంచ్ 1 ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, 1 ఇంచ్ 1 ఇంచ్ దగ్గర రైట్ వైపు చూసుకుంటూ మనకి ఎటువైపు రైట్ ఉంటుందో అటు రైట్ పెట్టుకొని రాంగ్ వైపు లోపల ఉండేటట్టు చూసుకొని ఫ్లవర్స్ అన్నీ నేనైతే ఇలాగ అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా అటాచ్ చేసుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా స్టిచ్చింగ్ అయిపోద్దండి. లేకపోతే కొంచెము ఒక ఫ్లవర్ అటువైపు ఒక ఫ్లవర్ ఇటువైపు అలాగ అయిపోతుంది. సో ఇదైతే ఈజీ మెథడ్ అండి. ఒక్కసారి మీరు ఏదైనా స్టిచ్ చేసినప్పుడు ఇలాగ గ్లూ పెట్టి చూడండి, చాలా ఈజీ స్టిచ్చింగ్ ప్రాసెస్. సో చూడండి, ఇప్పుడైతే అవి స్టిక్ అయిపోయి ఇలా స్టిక్ అయిపోయాయి కదండి. దీని మీద నేనైతే స్టిచ్ ఇచ్చుకుంటున్నాను. లేదు అలాగ కాదంటే డబల్ డబల్ స్టిచ్ పడిపోతుందండి. ఇలాగైతే మనకి సింగిల్ స్టిచ్తో అయిపోతుంది. చూడండి, గ్లూ పెట్టుకోవడం వల్ల అవి సైడ్కి వెళ్ళిపోవడం అవి ఏమి అవ్వకుండా చక్కగా నీట్గా చూడండి, మనం ఎక్కడైతే అంటించామో అక్కడే ఆ స్టిచ్ కూడా పడుతుంది. చూడండి ఎంత నీట్గా వస్తుంది కదా.
మమ్మీ
చూడండి, ఇలాగైతే నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడైతే నేను ఇంకొక క్లాత్ తీసుకుంటున్నాను. 1 ఇంచ్లో క్లాత్ తీసుకొని చూడండి ఈ విధంగా ఇలాగ ఫోల్డప్ చేస్తున్నాను. ఇలాగ ఫోల్డప్ చేసి సేమ్ చూడండి, సేమ్ ఎక్కడ ఉన్నదో అక్కడ ఆ విధంగా గ్లూ అయితే పెట్టేసుకుంటాను. సేమ్ దీనికి కూడానండి సేమ్ గ్లూ పెట్టుకొని స్టిక్ చేసుకుంటాను.
ఇలాగ గ్లూ పెట్టుకోవడం వల్ల చెప్పాను కదండి, చాలా ఈజీగా స్టిక్ అయిపోతుంది. మీకు ఫాస్ట్గా అంటే ఒక గ్లూ పెట్టి ఒక 10 మినిట్స్ లీవ్ చేయాలండి, అప్పుడే అవి స్టిక్ అవుతుంది. లేదు మాకు ఫాస్ట్గా అర్జెంటుగా స్టిక్ అయిపోవాలి అనుకుంటే ఐరన్ చేసేసుకోవచ్చండి. ఐరన్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా డ్రై అయిపోతుంది. మనం ఐరన్ మెషిన్ పెట్టిన వెంటనే ఆ గ్లూ స్టిక్ అయిపోతుంది. చూడండి అయిపోయింది కదండి, ఇది కూడా స్టిక్ అయిపోయింది. చూడండి నేను రివర్స్ కూడా తిప్పాను, అయినా కూడా ఒక్కటి కూడా రిమూవ్ అవ్వలేదు. చూడండి ఈ విధంగా ఇలాగ ఫోల్డప్ చేసుకొని ఒక స్టిచ్ అనేది ఇచ్చేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా వస్తుంది కదండి. మనకి ఎక్కడ కూడా ఇది లేకుండా చాలా నీట్గా సింగిల్ స్టిచ్తో అయిపోతుంది. చూడండి లాస్ట్ వరకు అంతే. చూడండి ఎంత బాగా స్టిక్ అయిపోయింది కదండి. హ్యాండ్ అన్నది చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇలాంటి డిజైన్స్ మీరు కూడా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడైతే మనం హ్యాండ్ ఎలాగొచ్చింది అన్నది చూద్దాం. చూడండి ఆ డ్రెస్కి ఆ ఫ్లవర్స్ ఎంత నీట్గా వచ్చింది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe friends. Next వీడియోలో కలుద్దాం. Bye bye.